యేసు ప్రభు చిన్న బిడ్డను తీసుకొచ్చి చూపిస్తున్నాడు. చిన్న బిడ్డలో ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఏంటంటే, వాడు కల్లా కపటం ఎరగని వాడు, వాడు అసూయ లేనివాడు, వానికి దురాలోచనలు ఉండవు, దుష్ట స్వభావం ఉండదు, మోసం చేసే మనస్సు ఉండదు. వాడు ఎవరు ఏమన్నా కూడా కొంచెంసేపు ఏడిసి ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. క్షమించే లక్షణం ఉంది, ప్రేమించే లక్షణం ఉంది, అందరికంటే నేను చిన్నోన్ననే మనస్సు ఉంది. ఈ బిడ్డలో సాధు స్వభావం కనిపిస్తూ ఉంది. అందుకని యేసు ప్రభు, మీరు మార్పు నొందాలి, ఈ చిన్న బిడ్డ లాంటి మనస్సు మీకు ఉండాలి. చిన్న బిడ్డల మనస్సు, వారి హృదయం చాలా పవిత్రంగా ఉంటుంది. అలాంటి మనస్సు, అలాంటి హృదయం మీకు అవసరం. నాయకునికి గొప్పగా ఉండాలనుకున్న వారికి, నేను పెద్దగా ఉండాలనుకునే వారికి హృదయం పవిత్రంగా ఉండాలి, మనసు పరిశుద్ధంగా ఉండాలి, స్వార్థం ఉండకూడదు. ఎవరన్నా ఏమన్నా అన్నారనుకో అది మనసులో పెట్టుకొని పగ పెట్టుకోవద్దు. చిన్న బిడ్డను చూడండి, ఎవరేమన్నా అప్పుడు ఏడుస్తాడు, తర్వాత మర్చిపోతాడు. అలాంటి మనస్సు, అలాంటి లక్షణాలు మనకు అవసరం. అలాంటి వారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. కొంతమంది గొప్పలకు పోయి అప్పులు చేశారు, ఈరోజు కట్టలేక ఏడుస్తూ ఉన్నారు. అసలు గొప్పోడిని దేవుడు చేయాలి, మనకు మనంగా గొప్పలం కాలేం. మన ఆలోచనలు దేవుని వాక్యానికి సరిపడితే ఆయన మనల్ని గొప్పగా తీర్చిదిద్దుతాడు, గొప్పవారిగా చేస్తాడు.